నాగరాజదండం శివుని మెడను ఆభరణము అయిన నాగరాజదండం శివుని ఆజ్ఞను శిరసావహించే నాగేంద్ర శరణం, భక్తితో నీకిదే వందనము.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివయ్యకి అరుణాచలంలోనే కాదు, ఇంకా రెండు మూడు చోట్ల కూడా
లోకములేడింతను ఓ స్వామి నీది నాగలోకం.
పంచారామాలు ఉన్నాయి అన్నమాట. కార్తీక మాసం శివకేశవులకే కాక సుబ్రహ్మణ్య స్వామికి కూడా విశేషమైనదిగా చెప్పుకోవచ్చు.
లోకములేడింతను ఓ స్వామి నీది నాగలోకం.
ఈ మాసం పేరే కార్తికేయుని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. అందుచేత ఈ మాసంలోని శుద్ధ చవితి నాడు సర్వరూప సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి.
సృష్టి క్రమము
ఈరోజు నాగుల చవితి మహాచతుర్దశి అంటారు.
నీది మెండగు పాత్ర సుమే మృకెదము మా శిరసును వంచి.
ఈరోజు పచ్చి చలివిడి చిమ్మిలి చేసుకుని ఆవు పాలు, పూలు, పళ్ళు కూడా తీసుకుని పాము పుట్ట దగ్గరికి వెళ్ళి నాగదేవతకు దీపారాధన చేసి పూజ చేసి పుట్ట కన్యలో ఆవు పాలు పుట్ట కన్నాల్లో ఆవు పాలు పోసి చలివిడి చిమ్మిలి కూడా వేసి రెండు బకాబులు, కాకరపు ఒత్తులు లాంటివి వెలిగించుకుంటారు.
బ్రహ్మ సృష్టిలో ప్రతి జీవికిని పరమార్థము
పుట్ట దగ్గరికి వెళ్ళటం అలవాటు ఆచారం లేని వారు ఇంట్లోనే పూజా ప్రదేశంలో
బ్రహ్మ సృష్టిలో ప్రతి జీవికిని పరమార్థము
ఇంట్లోనే పూజా ప్రదేశంలో గోడకి చిమ్మిలితో నాగేంద్రుడు, చలివిడితో నాగేంద్రుని పెట్టుకొని, లేదా నాగ పండగను వెండి ఆభరణాలతో నాగ పడగను వెండి బంగారులతో ఒక ప్లేట్లో పెట్టుకుని పూజ చేసుకుని పాలు పోసి చలివిడి, చిమ్మిలి, పాలు, పళ్ళు నైవేద్యం పెట్టుకుంటారు. ఇలా గోడ మీద ఒక బొమ్మను చేసుకుని పెడతారు. సంతానం కోసం ప్రార్థన చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామిని వేడుకోవాలి. ఎందుకంటే వినాయకుడు విఘ్నాధిపతి వలనే సంతానం సంబంధమైన సమస్యలను పరిష్కారం చేసేది సర్పరూప సుబ్రహ్మణ్య స్వామి అని భక్తుల నమ్మకం.
సృష్టి క్రమములో సకల జీవులు ఉద్భవించినంత,
దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు చ నాగేంద్రుని శివభావంతో అర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవతులు అవుతారని భారతీయుల నమ్మకం.
సృష్టి క్రమములో సకల జీవులు ఉద్భవించినంత
ఇదిగో మంత్రాన్ని ప్రార్థిస్తూ మంత్రం: పాహి పాహి సర్వరూప నాగదేవ దయామయే సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగరూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజేంద్ర సౌభాగ్యం నమామి. నాగుల చవితిని భక్తి శ్రద్ధలతో చేసుకుంటే సర్వ పాపాలు పోతాయి. అంతేకాకుండా రాహు కుజ దోషాల నుండి విముక్తి పొందుతారు. వివాహ వివాహం కాని కన్యలు నాగుల చవితి చేసుకుంటే విఘ్న శీఘ్ర వివాహం జరుగుతుందని నమ్ముతారు. సంతానం లేని వారికి సంతానం యోగం కలుగుతుంది. మానసిక రుగ్మతలు వారికి మనోక్లేశం తొలగి రో ఆరోగ్యవంతులు అవుతారని, చెవి సంబంధిత వ్యాధులు, చర్మ వ్యాధులు తొలగి పరిపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని భక్తుల నమ్మకం. అందుకే ఈరోజు పుట్టమన్నును శ్రద్ధగా చెవులపై ధరిస్తారు. యోగా సాధన ద్వారా కుండలిని శక్తిని ఆరాధించడమే నాగుల చవితి. ఈ మానవ శరీరంని పుట్టక తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటూ ఉంటారు. మానవ శరీరంలో కానీ దినమంతా ఉపవాసం ఉండి నాగపూజ చేయుటలో.
దేవాసురులు అమృతమథనము సాగించే సమయం, దేవాసురులు అమృతమథనము సాగించే సమయం, మందరగిరికి వాసుకి తాడుగా కడలి చిలికి రండి, అంతటా ఉద్భవించే లక్ష్మి.